మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన అక్రమాలను ఒక్కొక్కటిగా బయటకు తీసుకొస్తామని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు అన్నారు. మంచిర్యాలలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రేపటి నుండి బాల్క సుమన్ సంగతి చూస్తామని అన్నారు. జిల్లాలో తిరగనివ్వమని హెచ్చరించారు.
ఏదైతే బాల్క సుమన్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా నేను నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతోపాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి, నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడ పెట్టాం, నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది. నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం మేము. నువ్వు చేసిన లీలలు రాసలీలలు అన్నీ ఉన్నాయి, అవన్నీ బయట తీసుకొస్తాం. నీ బతుకు మొత్తం బదాలేస్తాం. శాస్తి లేదు దీనికి అని అనుకుంటానేమో, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి మా జిల్లాలో పెత్తం చేస్తే కూర్చునేది లేదు. ఇక ఇప్పుడు దీనికి శాస్తి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది.